Congress పార్టీ కండువా కాకుండా బీసీ కండువా ఎందుకు కప్పుకున్నా అంటే నేను బీసీని కాబట్టి బీసీ జేఏసీ కండువా కప్పుకున్నా.
ఉద్యమం ఎట్లా ఉండే అవకాశం ఉంది అసలు ఏంటి? రాష్ట్రమంతా మీ గురించి చర్చ నడుస్తుంది, ప్రజలకు ఏం చెప్తారు అసలు ఏంటి?
మరో తెలంగాణ పోరాటాన్ని తలపించే ఉద్యమం తెలంగాణ రాష్ట్రంలో బీసీ మలిదశ ఉద్యమం రాబోతా ఉంది, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది.
మీకు కాంగ్రెస్కి ఎక్కడ చెడింది, మీకు సీఎం గారికి ఎక్కడ చెడింది, మీకు పీసీసీకి ఎక్కడ చెడింది అంటే ఏం చెప్తారు?
ఏం మాకేమైనా పంపకాలా, ఆస్తులా, ఆయన నా పాలైనా గెట్టు పక్క గెట్టుందా? ఇక్కడ నేను బీసీల హక్కుల కోసం మాట్లాడుతున్న క్రమంలో దాన్ని పరిష్కరించాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు పరిష్కరించలేక తప్పు మీద తప్పు చేస్తూ బీసీలకు ఏదో మంచి చేసినట్టుగా చెప్తున్నటువంటి క్రమంలో ఆయన తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించిన రేవంత్ రెడ్డి గారిని కాదు, ఆయన తీసుకున్న నిర్ణయం తప్పని చించేసిన.
అంటే కులగణన ఎందుకు చించారు, లైవ్ ముందు ఎందుకు కాల్చారంటే ఏం చెప్తారు సార్?
అది అది తప్పుంది కాబట్టి, అది ఆ లెక్కలు తప్పున్నాయి కాబట్టి కాల్ చేయడం జరిగింది. దాన్ని బీసీ సమాజం హర్షిస్తలేదు, చాలా బాధపడ్డది ఆ సర్వే.
అంటే kcr చేసిన లెక్కలు కరెక్ట్ అంటారా?
అంటే కొంతమేరకు నేను నేనేమంటున్నా, kcr లెక్కలు కూడా కరెక్ట్ కాదని ముఖ్యమంత్రి గారు చెప్తాను. టూ థౌజండ్ లెవెన్ సెన్సెసే తీసుకొని కంపేర్ చేసినప్పుడు కూడా తప్పే ఉన్నాయి. నేనేమంటున్నా, kcr చేసినటువంటి సర్వే లెక్కలు ఎంహెచ్ఆర్డి వెబ్సైట్లో ఉన్నాయి. సో వాటితో కంపేర్ చేసినప్పుడు kcr చేసిన లెక్కలు కొద్దిగా యాక్యురేట్గా కనిపించినాయి.
ఓకే, kcr కలుస్తారా? kcr ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు, kcr కలుస్తారా?
ఆయన నేనెందుకు కలుస్తా పైసలు?
అంటే కవిత బీసీ ఉద్యమం లేదు కదా, కవిత బీసీ
ఇక వాళ్ళు లేవనెత్తంగానే, అంటే వాళ్ళు పీర్ల కొట్టం కాడ దూలాడంగానే మేము పోయి దూలాడతామా? నేనేమంటా ఉన్నా, ఫస్ట్ మా బీసీ ప్రజలకు ఎక్కడెక్కడి నుంచి థ్రెట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడి నుంచి ఉద్యమాన్ని నిర్మించుకురావాలి, ఎట్లెట్లా చైతన్యవంతం చేసుకురావాలనేటువంటి ఉద్దేశంలో మాకు క్లారిటీ ఉంది. దాన్ని బట్టి ముందుకు పోతాం.
ఆర్ కృష్ణ కలుపుకుంటారా సార్? Are Krishna.
Already కలుపుకొని పోతున్నాం కదా, మేము అందరం కలుపుకొని పోతా ఉన్నాం.